హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to premasadhan. ఈరోజు మనము వంకాయలు టమాటా curry చేసుకుందామండి. ఈ వంకాయలు మా మిద్దె తోటలో పండించుకున్నాయేనండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి వేగుతూ ఉండగానే ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసుకుని వేసుకుందామండి. వంకాయలు టమాటా కూరలో కొద్దిగా కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేస్తారని చేస్తున్నానండి. ఈ వంకాయల్ని నేను ముందుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో పెట్టుకున్నానండి. ఇప్పుడు వంకాయలు వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఈ టమాటాలు మా మిద్దె తోటలో పండించుకున్నవేనండి. మూడు టమాటాలని ముక్కలుగా కోసుకుని వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. Half spoon garam masala, half spoon ధనియాల పౌడర్ వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఈ మసాలా, ఈ కారం ఇవన్నీ కూడా ఈ వంకాయ ముక్కలకు పట్టేటట్లుగా కలుపుకుని మూత పెట్టేసుకుని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇక్కడ నేను వాటర్ చిన్న గ్లాసుడు వాటర్ తీసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఒకసారి మూత పెట్టి ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. కూర దగ్గర పడిపోయి వచ్చిందండి. ఇప్పుడు ఒక స్పూను పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఈ పచ్చి కొబ్బరి ఈ కూరకి చాలా టేస్ట్ తీసుకొస్తుందండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేనండి, వంకాయ టమాటా curry రెడీ అయిపోయింది.